జోహార్ జోహార్.
నశించాలి కుల దురంకార హత్యలు, నశించాలి కుల దురంకార హత్యలు, అరెస్ట్ చేయాలి మల్లేష్ను కుల దురంకార హత్య చేసిన దుండగులందరినీ వెంటనే అరెస్ట్ చేయాలి మల్లేష్ను హత్య చేసిన దుండగులందరినీ సందర్శించాలి జిల్లా కలెక్టర్ ఎస్పీ మల్లేష్ కుటుంబాన్ని వెంటనే
నశించాలి, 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 నశించాలి. అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. సందర్శించాలి, సందర్శించాలి,
సందర్శించాలి మల్లేష్ కుటుంబాన్ని జిల్లా ఎస్పీ కలెక్టర్ వెంటనే కల్పించాలి మల్లేష్ కుటుంబానికి రక్షణను
సందర్శించాలి, సందర్శించాలి. కల్పించాలి, కల్పించాలి.
జై భీమ్ మిత్రులారా.
ఓకే, కంటిన్యూ.
మిత్రులందరికీ జై భీమ్. మనం ప్రస్తుతం జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం కిషన్ రావుపేట గ్రామంలో ఈ నెల పదిహేడవ తేదీ నాడు కుల దురంకార హత్యకు గురైన సల్లూరి మల్లేషు గారి ఇంటికాడ మనం ఉన్నాం. ప్రస్తుతం ఈ నెల పదిహేడవ తేదీ నాడు తన మిత్రులతోటి బయటకు వెళ్ళిన మల్లేష్ ఇంటికి వచ్చి తర్వాత మళ్ళీ వెలుగటూరు వెళ్ళి సమయంలో ఈ సమయంలో ఒక పథకం ప్రకారం మల్లేష్ను కిడ్నాప్ చేసి వెలుగటూరులో పట్టుకొని కొట్టి, ఎవరైతే మల్లేష్ ప్రేమిస్తుండో ఒక అమ్మాయిని, రెడ్ల అమ్మాయిని, మున్నూరు కాపుల అమ్మాయిని ప్రేమిస్తున్నాడో వాళ్ళ తండ్రి, వాళ్ళ బాబాయ్ తండ్రి రాజిరెడ్డి, వాళ్ళ బాబాయ్ మల్లారెడ్డి ఆటోలో పట్టుకొని కొడతా ఉంటే చుట్టుపక్కల రోడ్డు మీద గ్రామస్తులందరూ అడ్డుకొని హండ్రెడ్ డైల్కి ఫోన్ చేసి ఈ అబ్బాయిని తాత్కాలికంగా రక్షించారు.
ఏమన్నా ఎవరు?
వాళ్ళకి ఏం చెప్పారంటే వాళ్ళు, మేము వీళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకెళ్తాం అని చెప్పి పాత వైన్స్ దగ్గరికి తీసుకెళ్ళి అత్యంత దారుణంగా మల్లేష్ను హత్య చేయడం జరిగింది. ఇది హత్య ఒక పథకం ప్రకారం జరిగిందని చెప్పి వాళ్ళు మేము దళిత సంఘాలుగా డీబీఎఫ్గా, డిఎల్ఎఫ్గా భావిస్తూ ఉన్నాం. ఇవాళ హైకోర్టు న్యాయవాదులు, అదేవిధంగా డిఎల్ఎఫ్ నాయకులందరం కలిసి, డీబీఎఫ్ నాయకులందరం కలిసి ఈ విషయం తెలుసుకోనికి ఇవాళ ఈ గ్రామానికి రావడం జరిగింది. మాకు మొత్తం వీళ్ళందరితో మాట్లాడిన తర్వాత ఫైండింగ్స్ ఏంటంటే, మల్లేష్ను ఒక పథకం ప్రకారం హత్య చేసిరు అనేది ఒక మనకు రుజువు అవుతున్న పరిస్థితి ఉంది. ఇది పక్కా కుల దురంకర హత్య, కులోన్మాద హత్య. కానీ పోలీసులు, స్థానిక పోలీసులు, డిఎస్పీ నుంచి మొదలుకుంటే అందరూ కూడా కంప్లైంట్ తీసుకున్నప్పటి నుంచి కూడా చిన్న గొడవ పేరుతోటి ఈ కేసు కుల దురంకర హత్య కాదు, ఇది కుల కులోన్మాద హత్య కాదు, ఇది ఒక అమ్మాయి వెంట పడితే చంపేసిరని చెప్పి తీసుకురావడానికి పోలీసులు ఒక కుట్ర చేస్తా ఉన్నారు. పోలీసులే ఇవాళ నిజ ఈ న్యాయాన్ని తొంగలు తొక్కే ప్రమాదం ఉంది. మేము పోలీసు అధికారులకు ఒకటే హెచ్చరిస్తున్నాం, మీరు ఒక నిజమైన, ఒక న్యాయమైన ఎంక్వైరీ చేయండి. మల్లేష్ ఊరంతా కూడా కూస్తా ఉంది. మల్లేష్ అదేవిధంగా ఆ నాయని రాజిరెడ్డి, నయనాల రాజిరెడ్డి కూతురుతోటి ప్రేమ ఉందని చెప్పి చిన్న పిల్లని అడిగినా ఈ ఊర్లో చెప్తారు. కానీ పోలీసు వాళ్ళకు తెలియదు పాపము. పోలీసు వాళ్ళు కంప్లైంట్ రాయించుకోవడంలోనే ఓ కుట్ర చేసి దస్తూరి పేరు కూడా రాశారు. ఇక్కడ ఎస్ఐ గారు, ఇక్కడ డిఎస్పీ, ఇక్కడ ఎస్ఐ గారు కావాలని ఒక కుట్ర పేరుతోటి ఒక దరఖాస్తు తీసుకొని ఇది కుల దురంకర హత్య కాకుండా కేవలం మేము ఎస్సీ ఎవరైనా భవిష్యత్తులో దళిత సంఘాలు గొడవ పెడుతున్న భయంతో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు తప్ప ఇది కుల దురంకర హత్య. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఈ మల్లేష్ హత్యను కుల దురంకర హత్యగా గుర్తించండి. ఈ సంఘటన జరిగి ఇవాళ ఇరవై ఒకటో తేదీ పదిహేడో తేదీన జరిగింది. ఇక్కడికి ఇప్పటి వరకు జిల్లా కలెక్టర్ కానీ జిల్లా ఎస్పీ కానీ రాలేదు. మేము దళిత సంఘాల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక ఇటువంటి ఒక మర్డర్ జరిగితే, ఒక హత్య జరిగితే ఆ గ్రామాన్ని చట్టం ప్రకారం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ప్రకారం కలెక్టర్ ఎస్పీ సందర్శించాలి. ఇప్పటి వరకు ఈ కుటుంబాన్ని వచ్చి పలకరించిన లేరు. ఎంఆర్ఓ ఎక్కడో కూర్చొని రిపోర్ట్ తీసుకొని ఓ యాభై కిలోల బియ్యం ఇచ్చి చేతులు దులుపుకున్న పరిస్థితి ఉంది. మీరు ఇప్పటివరకు ముగ్గురిని అరెస్ట్ చేశారు. ఇంకా ముగ్గురు ఈ కేసులో ముఖ్యంగా దమ్మనపల్లి చంద్రయ్యకు సంబంధించిన ఆ పాత్ర ఎక్కువ ఉందని తెలుస్తుంది. వెలగటూరులో కొంతమంది మన ఈ అబ్బాయికి సంబంధించి మల్లేకి సంబంధించిన మిత్రులు కూడా కొంతమంది ఉన్నట్టు తెలుస్తా ఉంది. కాబట్టి మొత్తం ఈ కేసు వివరాలన్నింటినీ పరిశోధించి ఈ హత్యలో ఎవరెవరు పాల్గొన్నారో పోలీసులు బహిరంగంగా ప్రకటించమని చెప్పి కోరుతా ఉన్నాం. నిందితుల్ని వెంటనే అరెస్ట్ చేయాలి, కుటుంబానికి రక్షణ కల్పించాలి. ఇవాళ ఒక మర్డర్ తరగతి జరిగిన తర్వాత పోలీస్ పికెటింగ్ లేదు ఈ ఊర్లో. పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేయాలి, ఈ కుటుంబాన్ని కాపలా కాయాలి, ఈ చుట్టుపక్కల ఓ సీసీ కెమెరా లాంటిది ఏమైనా పెట్టాలి పోలీసులు. ఎందుకంటే ఒక యువకున్నే అత్యంత దారుణంగా చంపితే వృద్ధ తల్లిదండ్రులు ఉన్నారు, రాజయ్య గారు, భూదేవ్ గారు వృద్ధ తల్లిదండ్రులు ఉన్నారు. చుట్టాలి వాళ్ళు వస్తారు, రేపు పోతారు, పక్క పలకరించే వాళ్ళు ఉంటారు కావచ్చు. కానీ పోలీసులు పికెటింగ్ ఏర్పాటు చేసి ఇక్కడ మొత్తం వీళ్ళకు రక్షణ కల్పించాలని చెప్పి మేము దళిత్ బహుజన్ ఫ్రంట్ తరఫున, మిగతా సంఘాల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది కుల దురంకర, ఇది పక్కా కుల దురంకర హత్యగా ప్రభుత్వం, కలెక్టర్, ఎస్పీ ప్రకటించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
వరకు లక్ష్మణ్ కుమార్ రాలే.
అనా
లక్ష్మణ్ కుమార్ ఇవి అందరిలో మెదులుతాడు కానీ రాలేదు.
అది మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు మర్చిపోయింది, అయిపోయింది. అన్న చెప్తాడు,
రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి ఆయన.
సాంఘిక.
అన్న చెప్తాడు, అన్న చెప్తాడు.
ఆయన కాన్స్టిట్యున్సీలోనే ఇంత జరుగుతూ ఉంటే కూడా స్పందించలేకపోయినా.
జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం కిష్టన్రావుపేట ఈ గ్రామంలో మల్లేశం ఈ అబ్బాయి వాస్తవానికి ఇక్కడనే ఊర్లో మున్నూరు కాపు అమ్మాయితోటి ప్రేమ అన్నది కొనసాగుతుంది అన్నది కొన్ని రోజుల నుంచి ఊర్లో అందరికీ తెలుసు. గత మూడు సంవత్సరాల క్రితం వాళ్ళ తండ్రి కావాలని ఒక కుతంత్రాలతోటి ఇతనికి హార్వెస్టర్ ఉంటే ఆ హార్వెస్టర్ను మా దగ్గరికి దున్నేదానికి రాని వాళ్ళ చిన్నాన్న కొడుకుతోటి పిలిపించుకొని అక్కడ హార్వెస్టర్ తోటి దున్నిపించుకుంటూ ఆ రోజు కసి తీసుకునే దానికి చంపేదానికి ప్రయత్నం చేసిర్రు, హత్య యత్నం చేసిర్రు. ఆ కేసు కూడా నమోదైంది. ఇది పోలీసుల్లో కూడా తెలిసిన విషయమే. ఈ అమ్మాయి అబ్బాయి కేసులో ఈ పలానా హత్యకు యత్నం చేసిరని. ఆ తర్వాత కొనసాగుతూ వస్తుండగా వాళ్ళ ఇంట్లోనే వాళ్ళు అద్దాలు బల కొట్టుకోవడం, లేని లేని తీరులో ఒక ఆరు కేసులు అమ్మాయితోటి బుక్ చేయించడం అన్నది హేమైన చర్య. మరి పోలీస్ వ్యవస్థలో ఇంతకుముందు ఎస్ఐగా ఉన్న శ్వేతారెడ్డి అన్న ఆమె ఆమెనే కావాలని గతంలో కూడా శ్వేత ఆమెనే ఈ కేసులు నమోదు చేసింది. ఆమె ఇప్పుడు యాక్సిడెంట్లో చనిపోయింది. కానీ ఆమె చేసిన తప్పుడే వల్లనే ఈమె ఇతని మీద కేసులు నమోదైనాయి. ఊరందరికీ తెలుసు ఇలా ప్రేమ అన్నది కొనసాగిందని. మరి దీనికి ప్రధానంగా ఈ మధ్యలోనే ఇలా ట్రయల్కి వచ్చింది ఎస్సీ ఎస్టీ కేసు అని. ఈ ట్రయల్కి వస్తే ఏమవుతుందో అని అతడు ఇద్దరు మనుషులను పంపించి ఇతన్ని ఇంట్లోకి వెళ్ళి రప్పించుకొని మరి పక్క గ్రామంలోనే
కల్లువాయి కొత్తగడ్డ.
కొత్త కొత్తపేట ఆ గ్రామానికి తీసుకుపోయి ఆ ప్రాంతంలో ఇతనికి తాగిపిచ్చి మరి ఆ కేసు గురించి ఏం జరిగిందో డిస్కస్. అదే మాదిరిగా మధ్యాహ్నం ఒక ప్లానింగ్ చేసుకున్నారు. ఆ ప్లాన్ ప్రకారంగానే సర్పంచ్ కూడా ఫోన్ చేసి తప్పుడు మాటలు చెప్పారు. కేసును వాళ్ళు ఏంటంటే ఇది దారి తప్పించేదానికి, మనిషిని హత్య చేసేదానికి కుట్రలో భాగమే సర్ ఈ అబ్బాయి అన్న మల్లేష్ అన్న వ్యక్తి అలా ఇంటికి పోయి దాడి చేసిండని ఈ మాదిరిగా తప్పుడు అంటే ప్లానింగ్ తోటే ఈ ప్లాన్ చేసి ఇతన్ని బెదిరింపులకు గురి చేసిర్రు. ఫస్ట్ మొట్టమొదటిగా చేయలేడు కనుకనే ఇతడు పోలీస్ స్టేషన్కి వెళ్తా అంటే ఎస్ఐ కూడా రమ్మని చెప్పిండు. మరి ఎస్ఐ రమ్మన్నాడు కనుకనే ఈ అబ్బాయి ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్తే ఎస్ఐ లేకపోవడం అన్నది ఏమైనా చర్య. ఇందులో ప్రధానంగా ఈ కేసు ఇన్వెస్టిగేషన్లో ఇదాన్ని హయ్యర్ ఆఫీసర్ చూసుకోవాలని, మరి హైకోర్టు కూడా దాన్ని సిట్టింగ్ చేస్తోటి న్యాయ విచారణ జరపాలని. ఎందుకంటే పోలీసు వాళ్ళ పాత్ర కూడా ఇలా కనబడుతుంది. ఇతడు పోలీస్ స్టేషన్కి పోవుడేంది, మళ్ళీ రిటర్న్లో వస్తే ఇతడు దొరకుడేంది, ఇతని దొరకబట్టి చంపడం కూడా ఏమైనా చర్య. మరి దీంట్లో పోలీసు వాళ్ళది కూడా పాత్ర ఉన్నదని దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున ప్రధానంగా చెప్తున్నాం. మరి ఈ ప్రాంతానికి ఒక ఎమ్మెల్యేగా, మరి మినిస్టర్గా, ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ మినిస్టర్గా ఉన్న లక్ష్మణ్ వడ్లూరు లక్ష్మణ్ గారు కూడా ఈ దళిత కుటుంబాన్ని పరామర్శించకపోవడం హేమైన చర్య. వెంటనే ఇక్కడికి వచ్చి వీళ్ళని పరామర్శించాలి. అదే కాకుండా ఇవాళ అంటరానితనం అన్నది ఎస్ ఎస్పీలకు, కలెక్టర్లకు, ఈవెన్ ఎంఆర్ఓ గారికి కూడా ఇక్కడ ఉన్నదన్నట్టుగా మేము భావిస్తున్నాం. ఎందుకంటున్నామంటే చనిపోయి కుటుంబం ఇక్కడ ఉంటే మరి ఆ రోజు కూడా పోలీస్ పికెటింగ్ అన్నది చంపిన వారికి ఇంటికాడ పెట్టారు. కానీ చనిపోయిన కుటుంబం ఇల్లు దళిత కుటుంబం వీళ్ళకుండాలనా అక్కడ పికెటింగ్ పెట్టి ఈ న్యాయ విచారణ జరపకుండానే ఇదాన్ని పూర్తిగా ఛేదించకుండానే తప్పుడు ఎఫ్ఐఆర్ రాయించుకున్నారు. ఏ ఏదైతే దస్తూరి అని ఏ అప్పుల కాగితం ఇది దస్తూరి రాసేదానికి అంటే పోలీస్ అధికారులను కూడా ఈ రాజిరెడ్డి అన్న వాడు నయనాల రాజిరెడ్డి మరి ఇతని వెనక నడిపించేది మొత్తానికి ఇవాళ దమ్మనపేట చంద్రయ్య అన్నవాడు ఇది చేస్తున్నట్టుగా కనబడుతుంది. ఇంకెన్ని చేతులు ఉన్నాయో ఇదాన్ని పారదర్శకంగా దీన్ని ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఇక ముందు ఇలాంటి కుల దురహంకార హత్యలు జరగకుండా చూడాలని ప్రధానంగా చెప్తున్నాం. అతి ముఖ్యంగా ఈ అమ్మాయి, మరి ఈ అమ్మాయితో పాటు వాళ్ళ అమ్మ ఈ అబ్బాయితోటి దాదాపు ఒక పది ఐదు లక్షల రూపాయల చిట్టీలా పట్టుకొచ్చుకున్నారు. అంతకుముందు కూడా కొన్ని రెండు లక్షలు మూడు లక్షలు అనుకుంటా అది ఒక పది లక్షల దాకా ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి తీసుకున్నారు.
తర్వాత బంగారు చైను, వాళ్ళ అమ్మా నాన్న చెప్తున్న మేరకు హార్వెస్ట్ ఉంటే హార్వెస్ట్ అని కూడా అమ్మి పిచ్చి అంత పిచ్చిగా వీళ్ళను ప్రేమించినట్టుగా నటించి అబ్బాయి ప్రాణం తీసేదాకానైతే ఇలా చూసిర్రు. ఈ ప్రాణం పోయినందుకు ఖచ్చితంగా వాళ్ళని కఠినంగా శిక్షించాలి. అతి ముఖ్యంగా ఎస్పీ కలెక్టర్ యొక్క బాధ్యత ఈ కుటుంబాన్ని పరామర్శించాలి. ఇలా దళిత కుటుంబం అయ్యేపటికనే వాళ్ళు రాలేకపోయారు. మరి ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా ఉన్నది, వాళ్ళు ఇప్పటి వరకు రాకపోవడం కూడా ఇది ఏమైన చర్య. మరి బక్కి వెంకటయ్య గారిని కూడా మేము కోరుకుంటున్నాం, ఈ కులద్రోహంకర హత్యను ఇలా పరువు హత్యగా వాళ్ళు చిత్రించేదానికి ఏదైతే కుట్ర పంతున్నారో దాని మీద మీరు ఖచ్చితంగా సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరపాలి. మరి ఏదైతే బెనిఫిషరీలకు రావాలన్న బెనిఫిట్ అవి కూడా రాకపోవడం అనేది హేమైన చర్య. ఎంఆర్ఓ అన్నవారు వీళ్ళ కుటుంబాన్ని పరామర్శించి ఇక్కడ టెంట్ వేయించాలి, నెల రోజుల యొక్క జీతభత్యము, అదే మాదిరిగా చనిపోయిన కుటుంబానికి ఎస్గెర్చ చెల్లించాలి. అది కూడా చేయకపోవడం అనేది ఇది అంటరాంతనం అనేది చూస్తున్నట్టుగా ఇక్కడ కనబడుతుంది. వెంటనే ఎంఆర్ఓ పైన కూడా సిట్టింగ్ జడ్జి తోటి న్యాయ విచారణ జరిగి ఆయన మీద చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు మార్వాడి సుదర్శన్, దళిత లిబరేషన్ ఫ్రంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. అతి ముఖ్యంగా ఇక్కడ ఉన్న మినిస్టర్ దళిత మినిస్టర్ కనుక, దళిత ఎమ్మెల్యే కనుక ఈ దళిత కుటుంబంలో ఏ హత్య జరిగిందో ఈ హత్యను పరామర్శించేదానికి అమాయకులైన తల్లిదండ్రులను వీళ్ళని పరామర్శించకపోవడం ఇది దళిత ద్రోహిగా మేము భావిస్తామని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ మాదిరిగా హత్య జరగడం అన్నది హేయమైన చర్యగా మేము భావిస్తున్నాం. వెంటనే వీళ్ళకి న్యాయం జరగాలి. ఇది ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి వీళ్ళకి న్యాయం జరగాలి. ఇలాంటి హత్యలు మళ్ళీ జరగకుండా చూడాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అడ్వకేట్ గారు.
శివ నువ్వు కూడా మాట్లాడు.
బాబు ఇక్కడ నుంచి బాబు ఇక్కడ నుంచి నా వాడకుండా ఇట్లా మీరు
ఒకటి వీడియో తీయకండి, కొంచెం సేవ్ చేసి పెట్టాలి.
మళ్ళీ సేవ్ చేసి మళ్ళీ పెట్టినాను.
చేస్తారు కదా,
కొత్తది
మళ్ళీ స్టార్ట్ చేయండి.
ఇది కేవలం ఇట్లా ఉండాలి అంతే.
కొత్తది.
ఫార్వర్డ్.